హాయ్, నేను మీ వెల్నెస్ కోచ్ ఉదయలక్ష్మి. ఈరోజు మంచి ప్రోడక్ట్తో మీ ముందుకు వచ్చాను. సో చాలామంది వెయిట్ గెయిన్ అయిపోయి చబ్బీగా కనిపిస్తున్నాం, గుండ్రంగా కనిపిస్తున్నాం అని ఫీల్ అవుతూ ఉంటారు కదా. సో దానికి కారణం ఏంటంటే బాడీలో ఫ్యాట్ సెల్స్ అనేది ఎక్కువగా పెరిగిపోవడం కూడా కారణమై ఉండొచ్చు. సో ఈ ఫ్యాట్ సెల్స్ అనేది పెరగకుండా ఉండాలంటే బాడీలో మజిల్ బ్లాక్స్ అనేది బిల్డ్ అవ్వాలి. అంటే ఇవి చక్కగా పలకలు పలకలుగా ఉంటూ బాడీని ఫిట్గా, హెల్తీగా ఉంచడానికి, మంచి షేప్ అనేది పర్ఫెక్ట్గా ఉండడానికి హెల్ప్ చేస్తూ ఉంటాయి అన్నమాట. సో మరి అలా ఇలాంటి మజిల్ బ్లాక్స్ అనేది బిల్డ్ అవ్వాలంటే ప్రాపర్ ప్రోటీన్ అనేది అవసరం. సో అది ఎలాంటి ప్రోటీన్ అవి ఉండాలి అంటే కనుక చక్కగా తీసుకోగానే డైజెషన్ అయ్యి బాడీలో ఎమినో యాసిడ్స్ని ఫామ్ చేసేదై ఉండాలి. సో అలాంటి ప్రోటీన్ అనేది చక్కగా పర్సనలైజ్డ్ ప్రోటీన్ పౌడర్ అనేది మనకి అందుబాటులో ఉందండి. ఇది నేను కోచ్ గైడెన్స్లో తీసుకోవడం ద్వారా ఫ్యాట్ నుంచి ఫిట్గా మారాను. మరి మీరు కూడా మారే అవకాశం ఉంది. మరి ఇంకెందుకు ఆలస్యం, చక్కగా కోచ్ గైడెన్స్లో దీన్ని కన్జ్యూమ్ చేయాలి అనుకుంటే స్క్రీన్ మీద ఉన్న నెంబర్తో వెంటనే కాంటాక్ట్ చేయండి. ఓకే, అండ్ అలాగే దీని గురించి చాలా ఇన్ఫర్మేషన్ ఉందండి. సో నేను ఈ చిన్న వీడియోలో నేను అందించలేను. సో ఇన్ఫర్మేషన్ కావాలి అనుకుంటే కనుక ప్రతిరోజు మనకి జూమ్ సెషన్ అనేది జరుగుతుంది. సో ఆ జూమ్ సెషన్లో కనెక్ట్ అయ్యి మీరు ఇంకా మోర్ ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకోవచ్చు. సో దానికోసం కూడా, అంటే ఆ జూమ్ లింక్ కోసం కూడా వెంటనే ఈ నెంబర్కి కాంటాక్ట్ చేసి జూమ్ లింక్ అనేది పొందండి. ఓకేనా? సో మరి ఇంకెందుకు ఆలస్యం, సో మీరు కూడా వెంటనే స్టార్ట్ చేసి ఫ్యాట్ నుంచి ఫిట్గా మారండి. ఓకే.